హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news.
నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
Young tiger N T R కెరీర్లో బిగ్గెస్ట్ హిట్స్లో అదుర్స్ చిత్రం ఒకటి. ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో నటించి ఆ చిత్రంలో ప్రతి సన్నివేశం ఎంటర్టైనర్గా ఉంటుంది. ముఖ్యంగా చారి పాత్రలో ఎన్టీఆర్ నా భూతో నా భవిష్యత్తు అన్నట్లుగా వినోదం పండించారు. ఆ చిత్రాన్ని నిర్మించింది ఎన్టీఆర్ స్నేహితులు, ప్రస్తుతం రాజకీయాల్లో ఉన్న కొడాలి నాని మరియు వల్లభనేని వంశీ. వివి వినాయక్ దర్శకత్వంలో ఆ చిత్రం తెరకెక్కింది. ఏపీ రాజకీయాల్లో జూనియర్ ఎన్టీఆర్ పేరు కూడా ముడిపడి ఉంటుంది. ఇప్పుడైతే తారక్ రాజకీయాలకు దూరంగా ఉన్నాడు, కానీ టీడీపీలో తరచుగా ఎన్టీఆర్ గురించి చర్చలు జరుగుతూనే ఉన్నాయి. పార్టీ నేతలలో, అభిమానుల్లో తరచుగా తారక్ గురించి కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. ఎవరో సాధారణ కార్యకర్త కామెంట్ చేస్తే అంత ప్రాధాన్యత ఉండదు, కానీ టీడీపీలో అత్యంత కీలక నేత చింతమనేని ప్రభాకర్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు తెగ వైరల్ అవుతున్నాయి. ఓ ఇంటర్వ్యూలో జూనియర్ ఎన్టీఆర్, కొడాలి నాని, వల్లభనేని వంశీ గురించి చర్చ వచ్చింది. ఈ సందర్భంగా చింతమనేని మాట్లాడుతూ తారక్, కొడాలి నాని, వంశీ ఎప్పుడో విడిపోయారు అని సంచలన వ్యాఖ్యలు చేశాడు. దీనితో యాంకర్ గతంలో ఎన్టీఆర్ కొడాలి నాని అడిగితే ప్రాణమైన ఇస్తానని, అంతటి స్నేహం ఉందని చెప్పిన వీడియో క్లిప్ని చూపించాడు. అవి గతంలో చేసిన వ్యాఖ్యలంటూ చింతమనేని కొట్టిపాడేశారు. ఇప్పుడు వాళ్ళు కలిసి లేరు, ఎందుకంటే ఎన్టీఆర్ని వాళ్ళిద్దరూ మోసం చేశారని చింతమనేని సంచలన ఆరోపణలు చేశారు. ఈ విషయాన్ని నేను కొడాలి నాని, ఎన్టీఆర్ సన్నిహితుల ద్వారా తెలుసుకున్నా. అదుర్స్ మూవీ తర్వాత ఎన్టీఆర్ దగ్గర నుంచి కొన్ని కోట్ల రూపాయలు నాని, వంశీ తీసుకున్నారు. ఆ డబ్బుతో కోకాపేటలో పన్నెండు ఎకరాలు కొనిపెడతామని ఎన్టీఆర్కి మాయమాటలు చెప్పారు. కానీ ఇప్పుడు ఎన్టీఆర్కి ఆ డబ్బు లేదు, కోకాపేటలో ల్యాండ్ లేదు. వాళ్ళిద్దరూ మోసం చేశారు. ఇప్పుడు కోకాపేటలో ఎకరం ధర వంద కోట్లకు ఉంటుంది. ఆ లెక్కన పన్నెండు ఎకరాలంటే వెయ్యి కోట్ల పైనే ఉంటుంది కదా అని చింతమనేని అన్నారు. అది కనుక జరిగి ఉంటే ఇప్పుడు ఎన్టీఆర్ వేల కోట్లకు అధిపతి అని అన్నారు. చింతమనేని చేసిన ఈ వ్యాఖ్యలు తెగ వైరల్ అవుతున్నాయి. అయితే కొందరు నెటిజన్లు ఇవి సాధారణ రాజకీయ నేతలు చేసే ఆరోపణలు మాత్రమే అని, అందులో వాస్తవం ఉండే అవకాశం లేదని అంటున్నారు. ఎన్టీఆర్ కొడాలి నాని మధ్య ఫ్రెండ్షిప్ అలాగే ఉందని అంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి teluguindustrynews. జై teluguindustry, జై ఎన్టీఆర్.